కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్. జూలై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సమ్మెను సింగరేణిలో జయప్రదం చేయండి. సింగరేణి జేఏసీ సంఘాల నాయకులు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేస్తూ జూలై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సమ్మెను సింగరేణిలో జయప్రదం చేయాలని సింగరేణి జేఏసీ సంఘాలైన A I T U C, I N T U C, C I T U, T B G K S మరియు ఐఎఫ్టియు సంఘ నాయకులు వాసిరెడ్డి సీతారామయ్య, ఎస్ నరసింహారెడ్డి, తుమ్మల రాజారెడ్డి, మాదాసు రామ్మూర్తి, కె విశ్వనాథ్ కార్మికులను కోరారు. సోమవారం గోదావరిఖని భాస్కర్రావు భవన్లో జరిగిన ప్రెస్ మీట్లో పాల్గొని వారు మాట్లాడారు.
జేఏసీ తరఫున ఏఐటీసీగా కార్మికులకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తుందో, కాబట్టి అందరూ కూడా సీనియర్లు ఎట్లాగో ఉంటారు, కానీ కార్మిక యువజన యువ కార్మిక నాయకులు కార్మికులు కూడా ఈరోజు సమ్మెలో పాల్గొని సింగరేణిలో పూర్తిగా ఆ రోజు సమ్మె చేసి కేంద్ర ప్రభుత్వానికి చెంపపెట్టులాగా తెలిసి వచ్చే రకంగా, ఏ రకంగానైతే గతంలో ఢిల్లీలో పంజాబ్ హర్యానాకు సంబంధించినటువంటి రైతులు రైతుల వ్యతిరేక చట్టాలకు పోరాటం చేసి సాధించుకున్నారో అదే రకంగా కార్మికుల చట్టాన్ని కూడా మనం ఈరోజు గతంలో మనం సాధించిన హక్కుల్ని రక్షించుకునే రకంగా ఈరోజు సమ్మె చేయాలని చెప్పేసి సింగరేణి కార్మిక సోదరులకు విజ్ఞప్తి చేస్తాం.
అందుకనే కార్మిక వర్గానికి చెప్పదలుచుకున్నాం, ఇది ఏదో ఆర్థిక సమస్యల మీదనో వేతన ఒప్పందాల మీదనో ఇంక్రిమెంట్ కోసమే సమ్మె కాదు, మన బతుకులతో ముడిపడి ఉన్నాయి. ఈ ఆమోదం కనుక narendra modi ప్రభుత్వం తీసుకుంటే మళ్ళా పద్దెనిమిది వందల ఎనభై ఆరు స్థితికి మనం దిగజారిపోతాం. ఇంకా ఏ హక్కులు ఉండవు. అసంఘటితంగా సంఘటిత కార్మికులు అసంఘటిత కార్మికులు అధ్వానాన్ని పరిస్థితి సంఘటిత కార్మికులు మారబోతా ఉన్నారు. అందుకనే ఈ ఒక్క రోజుతో సమ్మె ఏమైందని అనుకుంటున్నారు. ఇది హెచ్చరిక సమ్మె మాత్రమే. ఖచ్చితంగా ఆయన అమలు కోసం ఖచ్చితంగా సర్టిఫికేట్ రిలీజ్ చేసి అమలు చేస్తే రాబోయే కాలం రైతు ఉద్యమంలాగా నిరవధిక సమ్మెలు చేయాల్సి వస్తుంది. అప్పుడు నెల రోజులు కాదు, రెండు నెలలైనా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే వంద సంవత్సరాల పోరాట ఫలితంగా వచ్చిన హక్కులన్నీ పోతుంటే మనం రాబోయే తరాలకు ఇంకేం అందిస్తాం? అందుకే మనం అనుభవించాలన్నా, రాబోయే తరాలు బలంగా మంచిగా మనలాగా ఉండాలన్నా ఈ సమ్మె తథ్యం. యాభై ఒక్క కోట్ల మంది కార్మికులు కానీ ప్రజలు కనుక ఇలా నిరసనలో ఉంటే నేను ఎక్కడ ఓడిపోతున్న భయంతోటైనా ఆ చట్టాలు రద్దు చేసుకుంటారని చెప్పి మేము జేఏసీగా అభిప్రాయపడి ఇలా సింగరేణిలో ఉన్న అన్ని కార్మిక సంఘాల సిద్ధాంతాల వ్యతిరేకలు ఉన్నా, మా మధ్యలో ఈ రకరకాల అపోహలు ఉన్నా కానీ కార్మిక వర్గం హక్కుల కోసం ఒకటి తేడా నిలబడ్డాం. అందుకే మా బావిలో గేటు గ్రీట్ పెట్టలేదనో, మాకెవరు చెప్పలేదనో, నేను ఆ సంఘం కాదనో రకరకాల పేర్లకు ఎవరు కూడా దయచేసి జూలై తొమ్మిదవ తారీఖు ఎవరు డ్యూటీ ఇవ్వకుండా అందరూ సమ్మెలో ఉండాలని చెప్పి జేఏసీ పక్షాన, సిఐటి పక్షాన కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ దేశంలో మన ఓట్లతో గెలిచి, ప్రజల ఓట్లతో గెలిచి ప్రజలకు వ్యతిరేకంగా సంపన్నులకు బడా పెట్టుబడిదారి బూర్జువా పెత్తందారి వర్గాలకు అనుకూలంగా పనిచేస్తున్నటువంటి narendra modi ఆయన షా ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఇది బీజేపీ అనడానికంటే వాళ్ళిద్దరు నేతృత్వంలో ఉన్నటువంటి దుర్మార్గమైన రాచరిక పాలన తీసుకొచ్చి వాళ్ళ హిట్లర్ను మరిపించే విధంగా పనిచేస్తా ఉన్నారు. గోబెల్స్ మించిపోయినటువంటి దుష్ప్రచారం చేసి ప్రజల మనసుల్లో విషాన్ని నింపుతా ఉన్నారు. ప్రజల మధ్య విద్వేష గీతలు గీసి ఇవాళ మనల్ని తప్పుదారి పట్టించి ఈ చట్టాలు మంచివని కొంతమంది ప్రచారం చేస్తా ఉన్నారు. బీజేపీకి అనుబంధంగా ఉన్నటువంటి ఒక బిఎంఎస్ కార్మిక సంఘం మినహా ఈ దేశంలో కార్మికుల కోసం పనిచేస్తున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కార్మిక సంఘాలు కూడా ఈ సమ్మెను పిలిపించున్నందున వాస్తవాన్ని అర్థం చేసుకొని ఇవాళ ప్రజల కోసము, ప్రజల జీవన మరణ మరణ సమస్యకి ఇది మారింది. అందుకని మనమంతా ఇవాళ ఎటువైపు తేల్చుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. మనం మన హక్కుల కోసం నిలబడాలంటే, మన హక్కులు రక్షించబడాలంటే ఇవాళ రేపటి సమ్మెను విజయవంతం చేయాలి. రేపటి సమ్మెను విజయవంతం కాదు, ఇవాళ చికాగో అమరవీరుల పోరాటం సాక్షిగా మనమంతా నిలబడి త్యాగానికి సిద్ధపడితేనే ఇవాళ రేపు దేశంలో మనం మనుషులుగా బతకగలుగుతాం. అట్లా మనం మనుషులుగా నిలబడాలి. narendra modi దుర్మార్గమైన ఆలోచన ఓడించాలంటే రేపటి సమ్మెను విజయవంతం చేయాలని టీపీజీకేఎస్ కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నది.
ఈ ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్న సమయంలో దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు ఈ జూలై తొమ్మిదిన ఏదైతే మోడీ తీసుకొస్తున్నటువంటి విధానాలను వెనక్కి కొట్టడం కోసం ఈ జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సమ్మెను పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఇవాళ సింగరేణిలో ఉన్నటువంటి పర్మనెంట్ కార్మికులు, అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికులు, మహిళా కార్మికులు అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొని ఈ సమ్మెను విజయవంతం చేస్తేనే మరొకసారి ఈ మోడీ ప్రభుత్వానికి ఒక చెంపపేటలాగా చూపెట్టవలసిన బాధ్యత మన సింగరేణి కార్మిక వర్గం పైన ఉందనేది గోదావరి బొగ్గుగని కార్మిక యూనియన్, అదేవిధంగా ఐఎఫ్టియు సింగరేణి కార్మిక వర్గానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.